N Sailaja Dhyanahitha subscribers అందరికీ కూడా నమస్కారం. మీరందరూ ఎంతో కాలంగా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. అయితే నేను మీకోసం ఏం చేయగలను అని ఆలోచిస్తే ఒక అద్భుతమైన ఒక ఆలోచన వచ్చింది నాకు. ఏంటంటే, నేను ఒక చక్కటి మెడిటేషన్ విత్ బ్లెస్సింగ్స్ అది మీకోసం చేయాలి అనుకుంటున్నాను. మేబీ అది ఫోర్ సండేస్ ఫోర్ వీక్స్ ఉంటుంది. కాబట్టి ఇది ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఆ ఎనర్జీ వెళ్తుంది. And you can attend that. మేము యూట్యూబ్లో పెడతాము, యూట్యూబ్ లైవ్ పెడతాము, ఆ తర్వాత జూమ్లో కూడా పెడతాము. కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు ముందు మా గ్రూప్లోకి మీరు ఇంట్రెస్టెడ్ అని మీరు చేస్తే, రిజిస్టర్ చేస్తే మేము తప్పకుండా జూమ్ లింక్ పంపిస్తాము. అలాగే ఇందులో కూడా పెడతాము. అయితే ఆ మెడిటేషన్ ఏంటంటే చాలా శక్తివంతమైన ఎనర్జీస్ని, దివ్య శక్తిని తీసుకుని మీ లోపల ప్రవహింపజేసి, అంటే మీరు మీరు చేస్తూ ఉంటారు, మేము కూడా ఎనర్జీ ఇస్తూ ఉంటాము. మా టీమ్ ఆఫ్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరూ మీకేం ఎవరు కనిపించరు, నేను ఒకదాన్ని కనిపిస్తాను. ఆ ఎనర్జీ అనేది దివ్య శక్తి ఎనర్జీస్, సోల్, మైండ్, బాడీని హీల్ చేసే ఆ ఎనర్జీస్ మీకు మీకు అందరికీ కూడా, మీరు ఏదో ఒక విష్ చెప్పుకుని మీరు అనుకున్నా కూడా ఆ విష్ మీద మీరు ఏం చేయొచ్చు నేను తర్వాత గైడెన్స్ ఇస్తాను, మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఓన్లీ సబ్స్క్రైబర్స్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చే చేయని వాళ్ళైతే చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఎందుకంటే మేము నా వీడియోస్ అన్నిటినీ కూడా ప్రతిరోజు కూడా ఒక దివ్యశక్తితో మేము ఎనర్జైజ్ చేస్తున్నాము. మీరు చూస్తూ ఉన్నా కూడా మీకు కొంత ఎనర్జీ రావాలి, మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో అది పెరగాలి అనే ఉద్దేశం మాకుంది. ఇదంతా ఒక ఎనర్జీ ద్వారా ఒక మంచి మంచి ప్లానెట్ని, మంచి సమాజము, ఇది కూడా నేను మాట్లాడను, మంచి మన యొక్క భూమిని, ప్లానెట్ని, గ్రహాన్ని అంతటిని కూడా అద్భుతమైన ఒక పాజిటివ్ శక్తితో నిండి అందరూ సుఖంగా సంతోషంగా ఉండేలాగా మనందరం కంట్రిబ్యూట్ చేద్దాం. మనందరం చేయడం ద్వారా మీ చుట్టుపక్కల ఉన్న ఒక పది కిలోమీటర్ల వరకు ఆ శక్తి వెళ్ళింది అనుకోండి, మంచిదే కదా. ఆ విధంగా మనందరం కూడా కంట్రిబ్యూట్ చేయడానికి ట్రై చేద్దాము. In course of time everyday morning six to six thirty కూడా ఒక హీలింగ్ మెడిటేషన్ అనేది, మీ కోరికలు ఏవో రెండో మూడో కోరికలు, ఒక ఫిజికల్గా ఒకటి, మానసికంగా ఉండే ఒక సమస్య ఒకటి, తర్వాత ఏదైనా జీవితానికి సంబంధించింది ఫైనాన్షియల్ కానీ, కెరీర్ కానీ, రిలేషన్ కానీ, ఆ మూడు సమస్యలు మీరు మాకు మా ఫామ్లో పంపిస్తారు. ఆ ఫా పంపించాక ట్వంటీ వన్ డేస్ ఒక ప్రాసెస్ మేము ఇక్కడ పెడతాము. ఒక గ్రిడ్లో ఎనర్జీ విష్ ఫుల్ఫిల్లింగ్ గ్రిడ్ తయారు చేసి చాలా శక్తివంతమైన దాంట్లో మీ మీ పేర్లు, మీ లిస్టు పెడతాం. అది ఎవరు చదవరు, మేము చేసింది అది మడతపెట్టి పెడతాము, మీకు నెంబర్ ఇస్తాము. ట్వంటీ వన్ డేస్ తర్వాత ఆ పేపర్లన్నీ మేము బర్న్ చేసేస్తాము. ఆ ట్వంటీ వన్ డేస్కి మీకు ఏ రిజల్ట్ వచ్చింది, మీకు శారీరకంగా రిలీఫ్ వచ్చిందా, మీకు మానసికంగా మీరు అనుకున్న ఒత్తిడి కానీ, లేకపోతే కోపం కానీ, యాంగర్ కానీ, వరి కానీ, ఏదో మనసులో ఉన్న ఒక బాధ కానీ తగ్గిందా లేదా, అలాగే మీ జీవితంలో ఉండే సమస్య కూడా ఆర్థికమైనది కానీ లేకపోతే కెరీర్ కానీ రిలేషన్లో ఏమైనా చేంజ్ వచ్చిందా, ఆ పాజిటివ్గా ఎంత మీలో వచ్చిందనేది మీరు ఎంత గుర్తించి కృతజ్ఞత చెప్పుకుంటే అంత రిజల్ట్ మీకు వస్తుంది. ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత మీకు ఏ రిజల్ట్ వచ్చిందో మీరు మళ్ళీ మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. అది మొత్తం ఆ గ్రూప్లో మేము వన్ టూ త్రీ ఫిజికల్గా ఇంతమందికి రిజల్ట్ వచ్చింది, ఫిఫ్టీ వచ్చిందా, హండ్రెడ్ వచ్చిందా, అది అది పంపిస్తాము. శా శారీరకంగా ఎంత వచ్చింది, మానసికంగా ఆ టెన్షను లేకపోతే ఫియర్ యాంగర్ ఎంత తగ్గింది, ఎంతమందికి తగ్గింది, ఎంత పర్సంటేజ్ తగ్గింది, అలాగే వాళ్ళ వాళ్ళ జీవితంలో అనుకున్న విషయం ఫుల్ఫిల్ అయిందా, ఎంతవరకు అయింది, పాజిటివ్ సైన్స్ వచ్చాయా అనేది కూడా మనం గుర్తిస్తూ చేద్దాము. ఎందుకంటే ఊరికనే మనం యూట్యూబ్లు చూస్తుంటాము, వింటుంటాము, చాలా ప్రవచనాలు వింటాము, అన్నీ చేస్తాము, బాగానే ఉంది, బాగుంది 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 అనిపిస్తుంది. కానీ మనకు కాదే, మన జీవితంలో ఎందుకు రావడం లేదు చేంజ్ అనేది అందరికీ ఒక ప్రశ్నగా ఉంటుంది. మన సాధన మనం ఎంత చేస్తే, ఎంత దివ్యశక్తిని తీసుకుని చేస్తే అంతగా మనకు మన జీవితంలో మన యొక్క బాడీ మైండ్ అండ్ స్పిరిట్లో ఆ చేంజ్ రావాలి. ఆ చేంజ్ రావడానికి కావాల్సిన పద్ధతులు మీకు నేను చేయిస్తాను. తప్పకుండా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు. మీరందరూ ఎంత మమ్మల్ని ప్రమోట్ చేస్తే అంతగా మేము ఇంకా బాగా చేయడానికి మా యొక్క ఎంతోమంది హెల్ప్ చేస్తూ ఉన్నారు, నాకు వాలంటీర్గా చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మనం వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళాలి అంటే మీరందరూ మాతో కలిసి రావాలి, ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక దివ్య శక్తిని అందరిలోకి వెళ్ళేలాగా మీరు కూడా ఒక ఇన్స్ట్రుమెంట్స్గా మారాలి. Thank you.